హాయ్, అందరికీ నమస్కారం. ఈ శంకుపూల తీగల్ని అలా గ్రిల్కి అల్లుకోవాలని అటువైపు ఎన్నిసార్లు తిప్పినా సరే ఆ తీగలన్నీ మళ్ళీ ఇటే వస్తున్నాయి. మామూలుగా తీగ జాతి అంటే అల్లుకుంటాయి, లేదంటే పారుతూ వెళ్తూ ఉంటాయి కదా. ఇది అల్లుకోవటం లేదు. ఇలా కొమ్మలకి అప్పుడప్పుడు పూలు పూస్తూ ఉన్నా సరే, I will continue that matter later. ఇక్కడ చూడండి, గోడ పైన పాలపిట్ట. అది కరెక్ట్గా నేను మొబైల్ బయట పెట్టినప్పుడు మొబైల్ ముందుగా వెళ్ళింది, కానీ నేను వీడియో స్టార్ట్ చేయలేదు. అది మళ్ళీ ఎగురితే మీకు చూపించాలన్న ఆశతో అక్కడే నిల్చున్నాను, కానీ అది గాలికి కదలలేకపోతుంది. వేగంగా ఉంది గాలి, దానికి ఎగరడానికి కూడా డైరెక్షన్స్ దొరకట్లే. సరేలే ఇంతలో వేరే వైపు చూపిద్దామని చెప్పి అలా కెమెరా తిప్పి ఇలా తిప్పానో లేదో చక్కగా ఎగిరిపోయింది. ఆ శంకుపూల గురించి మాట్లాడుతున్నాను కదా, ఎన్నోసార్లు పూలు పూసినా సరే ఈ మధ్య ఆ పూలతో టీ చేసుకుంటే, అంటే కషాయం పెట్టుకొని తాగితే మంచిదని చెప్తున్నారు, కానీ ఎందుకో నాకు అస్సలు తెంపాలనిపించట్లేదు. ఇక్కడ నేను చందు హెల్ప్ తీసుకుంటున్నాను. ఆ కంకి గింజలు ఉంటాయి కదా, ఎందుకో నాకు సాలు పెట్టడం రాదు. ప్రతిసారి చందు సాలు పెట్టిస్తే నేను వలుస్తాను తర్వాత. And this is our lunch today. ఎన్నోసార్లు బెండకాయ రెసిపీ చూపించాను కదా అని ఈరోజు వీడియో తీయలేదు. Thank you for watching.